హన్మకొండ జిల్లా పారకాల పట్టణంలోని మహాదేవ ఫంక్షన్ హాల్లో వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన బీజేపీ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఈటెల రాజేందర్ మాట్లాడుతూ, గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగుల డీఏలు చెల్లించకుండా మోసగించిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గత శాసనసభ ఎన్నికల ముందు మాకు ఓటేయండి, అధికారంలోకి వస్తే డీఏ చెల్లిస్తామంటూ ఉద్యోగులకు హామీ ఇచ్చి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత డీఏ ఊసే ఎత్తడం లేదని అన్నారు. ఇలా అమలు సాధ్యం కాని అనేక హామీలు ఇచ్చి ఏ ఒక్కటి నెరవేర్చకుండా ఈ ప్రభుత్వం కాలయాపన చేస్తుందని అన్నారు.
నిన్న నుంచి నల్లగొండ జిల్లా తిరిగి వస్తున్నాను. దాదాపు ఒక ముప్పై నలభై మీటింగ్ పెట్టి రావచ్చు. మూడు పట్టుకొని నల్లగొండ అని అంటాడు, ఎక్కడా బీజేపీ అని అంటాడు. నీ కిందికి వస్తుంది బిడ్డ అని చెప్పచ్చు. నాలుగవ తారీఖు తర్వాత బీజేపీ ఎక్కడుందో నీకు తెలుస్తుంది బిడ్డ అని చెప్పచ్చు. ఇట్లనే ఉదయం ఆ పార్టీ మళ్ళా నడవంతరపు శ్రీ తాను కొట్లాడుతాడు.